తెలంగాణ ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రముఖ ప్రజా గాయకుడు విప్లవ కవి గద్దర్ జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో ప్రత్యేక సంస్మరణ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరై గద్దర్ సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గద్దర్ అన్నగారి భావజాలాన్ని యావత్తు కేబినెట్ నమ్ముతుంది. ఆయన గౌరవాన్ని ఆకాశాన్నంటే విధంగా నిర్ణయాలు తీసుకుంటామని అన్నారు. అందరూ చదువుకోవాలన్న గద్దర్ ఆలోచన మేరకు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను ఏర్పాటు చేశామని తెలిపారు. అలాగే కుల మత ప్రాంతాలకు అతీతమైన విశ్వ మానవుడు గద్దర్ తత్వాన్ని హద్దులు లేకుండా అనేక తత్వాలను దాటి ఆలోచించిన గొప్ప మేధావి అని కొనియాడారు. గద్దర్ లాంటి మహనీయులు శతాబ్దంలో ఒక్కరే పుడతారు. తెలంగాణ రాష్ట్రంలో ఆయన పుట్టడం మనందరి అదృష్టం, గర్వకారణమని ముఖ్యమంత్రి తెలిపారు. అసమానతలు లేని సమాజ నిర్మాణం కోసం ప్రజాప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, గద్దర్ కుటుంబ సభ్యులు, అనుచరులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.